First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు. ఆయన మంత్రోపదేశం కోసం, ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే ఆ మంత్రదీక్షను ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారే guru karunamaya గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
అమ్మ దయ వల్ల బ్రహ్మాండంగా ఉన్నా.
అంతే, మీరు ఆ మాట అనగానే మాలో జోస్ వచ్చేస్తుంది. గురుగారు, పంచమానసిక పూజలు అని చెప్పి నేను విన్నాను ఒకసారి మీతో మాట్లాడేటప్పుడు. అసలు ఏంటి ఈ పంచమానసిక పూజలు? నేను ఎక్కడా వినలేదు, ఎవరు కూడా ఈ టాపిక్ చెయ్యలేదేమో అనుకుంటున్నాను. ఒక్కసారి నేను తెలుసుకొని మన ప్రేక్షకులు కూడా మీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను, దాని గురించి తెలియజేయండి.
ఇది సాధారణంగా ఖడ్గమాల, లలితా సహస్రనామం ఇలాంటి స్తోత్రాలు చదివినప్పుడు ధ్యాన శ్లోకం అవగానే పంచమానసిక ఉపచార పూజాం కరిష్యే అంటారు. అసలు పంచ ఉపచారాలంటే ఏమిటి? గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్య, ఇవి పంచోపచారం. ఎప్పుడు చేస్తామంటే మరి టైం లేనప్పుడు, పొద్దునే ఫ్లైట్ అందుకోవాలి, అప్పుడు షోడశోపచార పూజ చేయాలంటే టైం ఉండదు, అలాగని మొదలు పెట్టలేము, మనసొప్పదు, అప్పుడు పంచోపచారాలు చేస్తాం.
అవును,
ఇది బాహ్యంగా చేసేది. కానీ జనాలు ఏం చేస్తున్నారు, పంచ మానసిక ఉపచార పూజాం కరిష్యే అన్నప్పుడు అప్పుడు కూడా గంధం పైన వేస్తున్నారు. కానీ యాక్చువల్గా చెప్పింది ఏంటి, మానసిక అంటే మనసులో చేసుకోమని.
మానసిక
ఈ మనసులో చేసుకున్నప్పుడు తత్వపరంగా చేసుకోవాలి. నేను ఒక ఐదారు రోజుల వరకు కూడా నేను తత్వపరంగానే ఇలా కళ్ళు మూసుకుని గంధం అంటే సత్సంగం, నా మనసులో ఉన్న ఆలోచనలు, బయట ఉన్న స్నేహితులు నన్ను సన్మార్గంలో నడిపించేటట్టు అసోసియేషన్స్ బాగుండాలి. పుష్పం అంటే ఇంద్రియ నిగ్రహం, నేను ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి అని నాకు నేను టీచ్ చేసుకుంటూ ఉంటాను, అంటే రిఫార్మ్ చేసుకోవడం. అలాగే ధూపం, నాలోని అరిషడ్ వర్గాలు, కోపతాపాలు పూర్తిగా పోవు, కొంతవరకు కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేయొచ్చు.
అప్పుడు వచ్చిన నైస్ క్యారెక్టర్ వల్ల వచ్చిన ధూపమే, ఫ్రాగ్రెన్సే ఆవిడకి జీవితమే అర్పిస్తున్నాను అనేది వాదం.
పాప అద్భుతం.
దీపము, కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా అమ్మే కనబడాలి. అందుకే నేనే ఒకరికి చెప్పాను, ఇక్కడ కనెక్ట్ అయితే అమ్మలని బొమ్మలుగా కనబడతాయి, ఇక్కడ కనెక్ట్ అయితే బొమ్మలే అమ్మలు అవుతాయి.
ఇది కరెక్ట్.
వాస్తవం గురుగారు. హ్మ్.
అంచేత నాకు కళ్ళు మూసుకుంటే నేను లేనిది ఊహించుకుంటున్నాను, కానీ కళ్ళు తెరిచే వస్తే బొమ్మల్ని అమ్మలుగా నేను చేయలేకపోతున్నాను.
హ్మ్.
ఆ చెయ్యసి శక్తి నాకు భావించే శక్తి కావాలి అని అది దీపం.
ఆ!
నైవేద్యం అనేటప్పటికీ శివశక్తి సామరస్యం నైవేద్యం అంటారు.
హ్మ్.
అంటే ఒకసారి చెప్పే మనం, భార్య భర్త కొట్టుకోకుండా ఉంటే బ్రహ్మాండమైన నైవేద్యం.
ఆ! <laughs> కానీ కష్టమే.
ఇప్పుడు మన ఇంట్లో కూడా చూడండి, చాలా అమ్మో అసాధ్యం, సుదుర్లభ అంటుంది.
హ్మ్. కష్టమే ఇది. ఆ! అవును.
ఎందుకంటే మన అమ్మా నాన్నే చూడండి, పెళ్లి చేసాక భార్యాభర్తలు కొడుకు కోళ్ళు కూతురు అల్లుడు కొట్టుకోకుండా ఉంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది.
హ్మ్. అవును.
మనల్ని పుట్టించిన వాళ్ళకే అలా ఉంటే విశ్వాన్ని సృష్టించిన ఆవిడికి ఎలా ఉంటుంది?
హ్మ్. అవును.
కొట్టుకోకుండా ఉండరా బాబు, నీ పూజలు బాగానే చేయకపోయినా పర్లేదా అని అన్న ఉద్దేశంలోనే పరశురామ కల్పసూత్రంలో శివశక్తి సామరస్యం నైవేద్యం కలిపాను.
హ్మ్.
అది మానేసి గొంటింట్లోనే రెండు మూడు గంటలు పెట్టి ముక్కుతూ మూలుగుతూ పులిహార దద్దోజనం గారెలు బూర్లు అన్నీ చేసి ఇంత ఇరవై ఒక్క చేసి అన్నీ తినగలమా?
అవును.
ఇప్పుడు ఉన్నదే దీంట్లో తినలేం.
లేదు. హెల్త్ ఇష్యూస్ వల్ల. హ్మ్.
ఇది తప్పు. ఇది నేను శివశక్తి సామరస్యం అంటే భార్యాభర్తలే కాదు, ఎవరిని చూస్తామో వాళ్ళతో సామరస్యంగా ఉండాలి అనేది అలా.
హ్మ్.
అలాగే మనోలయం ఆనంద కర్పూర నీరాజనం. మనస్సుని ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇంకా నాకు నా కుటుంబం కానీ, భార్య కానీ భార్య కానీ పిల్లలు కానీ, నా సంస్థ కానీ, నేను రేపు మధ్యాహ్నం చేయాల్సిన పూజ కానీ గుర్తు రాకుండా మీతో మాట్లాడితే మనోలయం, అది కర్పూర నీరాజనం.
అవును. ఓహ్!
మనస్సును లయం చేసి మాట్లాడు, అది యోగం అవుతుంది.
హ్మ్.
యోగ కర్మేషు కౌశలం.
హ్మ్.
ఇలాగే అర్థం చేసుకున్నాను. కానీ ఒక పది రోజుల క్రితం ఇదే చేస్తుంటే మా గురువు గారు ఆవహించారు.
ఆ!
ఆవహించడం అంటే సదా గురువుని స్మరించుకుంటూనే ఉంటాను నేను, ఎందుకంటే ఆయన లేకపోతే నా జీవితం లేదండి.
హ్మ్.
Very much ordinary person. కాలేజీలు కట్ చేసి మామూలుగా అన్నీ ఆ టైంలో చేసినవన్నీ చేశాను నేను.
ఆ! ఓకే.
నిజం చెప్తున్నాగా, పబ్లిక్గా ఓపెన్గా చెప్తాను, నేనే అక్కడి నుండి తపస్సు చేసి వచ్చిన వాడిని మాత్రం కాదు.
ఓకే. ఆ!
కానీ ఆ మహానుభావుడు అమృతానంద సరస్వతి నా జీవితంలోకి వచ్చి, మా అమ్మ తర్వాత అమృతానంద సరస్వతులు మంత్రం ఇచ్చి సైలెంట్గా నాకు నేర్పించి నా జీవితాన్ని మలుపు తిప్పారు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడప్పుడు ఆయన ఇప్పుడు సిద్ధి పొందేసినా కూడా అప్పుడప్పుడు ఆవహిస్తుంటారంటే టూ మచ్గా అదే భావంలో ఉన్నప్పుడు మొత్తం పర్సనాలిటీ లోపలికి వెళ్తుంది.
హ్మ్. అప్పుడు ఎలా?
మా గురువు గారు ఒకసారి నేను ఆయనకి తెలియకుండా ఆయన ఈమెయిల్ చదివాను ఆ దేవీపురంలో ఉన్నప్పుడు.
హ్మ్. ఆహా! అప్పట్లో. ఆహా!
అంటే నేర్చుకోవాలని తపన, ఇలా వస్తూ చూసి రాలేదు కానీ ఈమెయిల్ ఓపెన్ చేసి, అంటే శిష్యులు అడుగుతుంటే ఈయన ఏం సమాధానం చెప్తారు, రేపు నేను గురువు అయ్యాక కూడా అదే సమాధానం చెప్పాలని ఆ తాప.
ఓహ్! ముందు ముందుగానే కాపీ కొట్టేస్తే నాకు కొంచెం ఉపయోగపడుతదని.
ఎప్పుడు అప్పుడు ఎంత ముప్పై ఏళ్ళు, ఇప్పుడు డెబ్బై రెండు డెబ్బై ఒకటి నలభై ఒక్క ఏళ్ల క్రితం చెప్తా.
ఆహాహా! అంతే. నలభై సంవత్సరాల క్రితం.
అందులో ఒక అమ్మాయి అడిగింది, గురూజీ ఎలా మెడిటేషన్ చేయాలి అని.
ఆ!
ఎలా మెడిటేషన్ చేయాలంటే ఏదో పెద్ద సబ్ టాపిక్. ఎలా మెడిటేషన్ చేయాలంటే అందరూ కళ్ళు మూసుకుని ఇలా పైన చూస్తారు, కానీ నేను మాత్రం అమ్మని రెండు కాళ్ళు నా తల మీద ఉంచి కళ్ళ అమ్మ అలా నిల్చున్నట్టు ఊహించుకుని ఆ కాళ్ళు పట్టుకుని లోపలికి లాగేసుకుంటాను. ఎంతవరకు లాగుతానంటే అమ్మ కళ్ళు నా కళ్ళు, అమ్మ ముక్కు నా ముక్కు, అమ్మ నోరు నా నోరు అయ్యేలాగా ఫీల్ అవుతూ లాగుతాను. అప్పుడు నేను ఉండనుగా, అమ్మే ఉంటుందిగా, అదే ధ్యానం అన్నాడు. ఎంత గొప్ప అద్భుత విశ్లేషణ అండి.
ఓ అవును అవును.
అంటే ఎంతసేపు నేను నీలో లయమవ్వాలి, నేను నీలో లయమవ్వాలి, నువ్వు నేను నువ్వు నేను కొట్టుకుంటున్నాను అంటే లోపలికి లాక్కుని నేనే నువ్వు, నువ్వే నేను అన్న ఫీలింగ్ తెచ్చుకోవడం అన్నది అది అలాగ ఆవాహన అవుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఆయన ఎలా పెట్టుకుని కూర్చోవడం అన్నీ వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఈ భావం అంటారు, దైవీ భావం అంటారు. అలా గురుభావం వచ్చినప్పుడు మా పీఠంలో చేస్తుంటే ఇది కాదు పంచమానసిక ఉపచార అంటే ఏదైనా ప్రాణశక్తి పరమేశ్వరుని ఆయన ఊపిరి మీదే వెళ్ళమంటుంది. హంస గాయత్రి, అజపా గాయత్రి, హంస శివ సోహం, హంస హంస విద్మహే పరమహంసాయ ధీమహి, అన్ని హంస అంటే ఊపిరి. సో ఫైనల్గా అమ్మ ఎక్కడ అమ్మ ఎక్కడుంది తెలుసా అండి? అత్యంత దగ్గరగా ఉంది, అక్కడుంది, శ్వాసలో ఉంది.
శ్వాసలో
ఒరేయ్ నువ్వు, నేను ఎంత కరుణతో నీకు అంత దగ్గరగా ఉంటే అక్కడ నిలపడం, దృష్టి నిలపడం మానేసి ఇక్కడ ఇక్కడ వెతుకుతున్నావు, కష్టం రా అక్కడ దొరకడం నేను అని చెప్తుంది. అది లలితా సహస్రనామంలో కూడా చెప్పింది.
ఓ
అంచేత ఆ ఊపిరి అన్నది నాకు గుర్తొచ్చి ఈ పంచ మానసిక ఉపచార పూజలు కూడా ఊపిరితో చెయ్యాలి అని ఆయన అప్పుడు అప్పటికప్పుడు మా వాళ్ళకి చుట్టూ రావని వాళ్ళకి చెప్పాను. ఏమిటంటే హం ఆకాశాత్మనే లం పృథివ్యాత్మనే సత్సంగం గంధం కల్ప్యానమ, పరశురామ కల్పసూత్రం. లం అన్నది మూలాధారానికి ఉన్న అక్షరం. మూలాధారం అంటే యానస్ మజిల్స్. దాన్ని ఇలా కంట్రాక్ట్ చేసి ఊపిని బిగబట్టి దృష్టి ఆ బేస్ ఆఫ్ the స్పైనల్లో అక్కడ పెట్టి అలా ఎంతసేపు ఉంచగలిగితే ఉంచి లం అన్న బీజాక్షరాన్ని సంస్కృతంలో దేవనాగరిలో అక్కడ చూడాలి. వీలుంటే ఆరెంజ్ కలర్లో చూడాలి. అది మానసిక గంధం. ఇలా ఎవరైతే చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కొన్నాళ్ళకో కొన్ని నెలలకో ఆలోచనలన్నీ స్ట్రీమ్ లైన్ అవుతాయి. ఎప్పుడైతే మన ఆలోచనలు బాగుంటాయో స్నేహితులు చుట్టాలు కూడా బాగానే ఉంటారు. కానీ మనమే సృష్టి.
బాగానే ఉంటారు.
మన దక్షిణామూర్తి స్తోత్రం చెప్తారు, ప్రపంచం అనేది నువ్వు సృష్టించుకున్నదే. రమణమూర్తి రమణ మహర్షి కనబడ్డ ప్రపంచమే మనకి కనబడుతుంది. మరి ఆయనకి ఎలా కనబడింది, మనకెందుకు ఇలా కనబడుతుందండి? నేనే సృష్టిస్తున్నాను, మీరే సృష్టిస్తున్నావు ప్రపంచం అని దక్షిణామూర్తి చెప్తుంది. అది వేరే టాపిక్ అనుకోండి. అంచేత ఈ కంట్రాక్ట్ చేసి అక్కడ ఈ అక్షరాన్ని చూపిస్తే లం ప్రతివ్యాప్తి పుష్పం. ఈ ఊపిరిని తీసుకొచ్చి
కంఠంలో.
ఇక్కడ ఇక్కడ బంధించాలి. బంధించినప్పుడు ఇంకా ఈ నాడు ఈ నవరంధ్రాలు మిగతా రంధ్రాలు మూసుకుపోతాయి. ఇక్కడొకటే బంధించాలి. బంధించి హం అని హ అన్న దేవనాగరి అక్షరాన్ని నీలం రంగులో ఊహించాలి. ఇంతవరకు ఏ ఛానల్లోనూ చెప్పలేదు, మొట్టమొదటిసారి మీ ఛానల్లో చెప్తున్నాను.
చెప్పలేదు. అవును, మా అదృష్టం.
ఎందుకంటే మాకు వచ్చిందే తొమ్మిది రోజుల కింద వచ్చింది నాకు ఈ ఇన్ఫర్మేషన్, భావన కాదు, ఈ నాలెడ్జ్ ఆ గురువుగారు ఇచ్చింది.
భావన.
మొట్టమొదటి మీ ఛానల్లో చెప్తున్నాను, తర్వాత అన్ని ఛానళ్ళు చెప్పొచ్చు అనుకోండి.
మా అదృష్టం గురువు గారు.
అచేత నీలం రంగులో హమ్ అన్న అక్షరాన్ని దేవనాగర్లో చూడాలి. ఇది కావాల్సిన సంస్కృత లెటర్లు చూస్తే తీసుకోవచ్చు, ఎక్కడైనా దొరుకుతాయి ఇంటర్నెట్లో. తర్వాత ఎం వాయువ్యాప్నే అరిషడ్వర్గ విసర్జనం, కోపము, తాపము, ఈర్ష్య, అసూయ ఇవన్నీ తగ్గాలంటే ఇక్కడ గుండెల దగ్గర, అది నేను ఇప్పుడు చేయలేదు ఎందుకంటే కొంచెం నాకు హార్ట్ కంప్లైంట్ ఉంది కాబట్టి, ఇక్కడ గుండెల దగ్గర నిలిపి అప్పుడు కొంచెం బిగబట్టాలి.
వద్దులేండి.
బిగబట్టి ఎం అన్న అక్షరాన్ని దేవనాగర్లో ఆకుపచ్చ రంగుల్లో చూడాలి.
ఓకే.
చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆకుపచ్చ రంగు ఎం అన్న అక్షరం చూస్తే ఇలా చెయ్యగా చెయ్యగా ఒక రోజులో అంటే కుదరదు, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. తర్వాత తర్వాత చాలా ఈజీ. భస్త్రికా అని ఎప్పుడైనా విన్నారా? ఊపిరిలో భస్త్రికా అని ఈ ఊపిరిని పెట్టి ఈ పొట్ట ముందుకి వెనక్కి తీసి అదొక ప్రాణాయామం టైపులో చేస్తారు కొంత, చాలా బాగా పనిచేస్తుంది. ఆ భస్త్రికా లాంటిదే నేనేం చేయాలంటే ఊపిరి బిగపెట్టి నాభిస్థానం దగ్గర ఉంచాలి. ఇక్కడ ఉండాలన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడు చెవుల్లో అండి వేడి గాలి కూడా వస్తూ ఉంటుంది బాగా చేస్తే.
ఆహా!
మరి రమ్మంటే అగ్నితత్వమే కదండి.
అవును.
ఈ అగ్ని అలా పుడుతుందన్నమాట.
ఆహా!
ఎప్పుడైతే అగ్ని పుట్టిందో అప్పుడు లోపల ఉన్నటువంటి అజ్ఞానము, ఇది అమ్మవారు కాదు, ఇదో మైకు, ఇదో షూరు మైకు, ఇదో నలుపు గలరు, నలుపు అంటే నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు మీకు తెలుసు, ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇవన్నీ బర్న్ అయిపోతాయి.
హ్మ్.
ఇది అమ్మ స్వరూపమే, ఇది అమ్మ స్పర్శే, ఇది వచ్చి శబ్దము అమ్మే, సర్వము అమ్మే, ఇలాగా ఆ స్థితికి వెళ్ళిపోతుందండి.
హ్మ్.
ఎంతసేపు చేస్తే అంతమంది. కాకపోతే మెల్లిమెల్లిగా అలా నేను చెప్పాను కదా అని ఇలా పెట్టి కొంపల మీద తెచ్చుకోకూడదు జనాలు చూసేవాళ్ళు చేత.
అవును. అవును. కానీ ఇదంతా చాలా టైం పడతది ఖచ్చితంగా చేయటానికి.
ఒక నెల ఒక నెల రెండు నెలలు చేసేయచ్చు.
హ్మ్.
ఎంత ఎంత ఎవరికి వీలైనంత వరకు అంత చేయాలి.
ఆ!
ఇలా చేసి ఒక రకంగా చెప్పాలంటే పొట్ట కూడా తగ్గుతుంది.
హ్మ్. అట్లయితే అందరు చేస్తారు.
చేశాక తర్వాత వం అమృతత్వాప్నే నైవేద్యం అనేది, అది నేను బాహాటంగా చెప్పకూడదు కనుక అది ఆ ఒక్క ఇది నేను చెప్పను, అది తాంత్రికంగా ఉంటుంది.
ఆహా.
అది ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి అడిగిన వాళ్ళకి చెప్తాం. బట్ అమృతత్వాపన అంటే మళ్ళీ మామూలుగా నేను చూసి వాళ్ళతోటి సఖ్యంగా ఉండాలని అనుకుంటే సరిపోతుంది. లోవర్ అబ్డమెన్ని కాన్సన్ట్రేట్ చేయాలి అక్కడ అక్కడ చేసి, అంటే పొత్తి కడుపు మీద ఫోకస్ చేయాలి.
ఆహా.
అప్పుడు భావం కూడా అక్కడ అక్షరం వం ఇలాంటి అక్షరాన్ని ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ విబ్గేఆర్ ఆ ఆరెంజ్ కలర్లో ఊహించాలి. కాషాయ రంగు, కాషాయ రంగులో వమ్ అని ఊహించి ఇంకొక భావం ఉంటుంది.
ఓకే.
ఆ భావం నేను పబ్లిక్గా చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు. బట్ ఇంతవరకు చాలు నేర్చుకున్న వాళ్ళకి. చివరిగా సంకాలాత్మనే మనోలయం అంటారు. ఇది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అంటే ఊపిరిని ఇక్కడ నిలపాలి. అసలు ఇక్కడున్న ఊపిరి ఇక్కడికి ఎలా వెళ్తుంది? నేను న్యూయార్క్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయన లేదు, సిద్ధి పొందారు, ఒక తొంభై ఆరేళ్ల బాబాను చూశాను, స్వామి.
ఆహా.
ఆయన కళ్ళతో ఊపిరి పీలుస్తారండి. ఎప్పుడైనా విన్నారా? ఒక పేపర్ తీసుకొచ్చి కళ్ళ దగ్గర పెడితే ఇలా ఆడుతుంది ఆయన ఊపిరి వదులుతుంటే.
మొదటి
కళ్ళతో ఊపిరి పీలుస్తా అంటే అంత శక్తి మీలోనూ ఉంది, నాలోనూ ఉంది. ఆయన ప్రాక్టీస్ చేసి సాధించుకున్నాడు కాబట్టి ఇప్పటికీ కుంభకోణంలో, తంజావూరు కుంభకోణంలో రాంబా అని ఒక మామూలు పురోహితుడు ఉన్నారు. సమయం వచ్చిందిగా చెప్తున్నాను. ఆయన హోమం ఎలా చేస్తారంటే హోమం గుండంలో పడుకుంటాడు
పడుకుంటాడు
మంటలో. మీరు యూట్యూబ్లో చూడొచ్చు, ఫైర్ యోగి రాంబా అని.
ఓకే.
పడుకుంటే గెడ్డం కూడా కాలదండి. అది ఇలా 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 అంటున్నారు. మనం మామూలు కొంచెం వేడి వస్తేనే అబ్బో అబ్బో కాలిపోతుందని వెనక్కి వేడితో హోమం చేసేయడం.
అవును, జరిగిపోతాం.
అలాంటి పడుక్కుని ఈ కర్రల సమిధలన్నీ తీసుకుని గుండెల మీద శిరస్సు మీద పెట్టుకుని ప్రదక్షిణ చేస్తాం. Which is humanly impossible అనుకుంటాం.
అవును
కొంతమంది భగవంతుడైన నమ్మకం లేని వారు సీత అగ్నిలో దూకిందా అన్న ట్రాష్ అంటారు కదా. సీత ఏమిటి, మామూలు ఒక పురోహితుడు ఇరవై ఏళ్ళ ఉపాసన చేసి అగ్నిలో ఆ మహాసాధి దూకిందంటే ఎందుకర్రా మీకు నమ్మకం లేదనిపిస్తుంది.
అవును, ఇలాంటివి వింటే నమ్మొచ్చు.
అంటే ఇప్పుడు కావాల్సి చూడండి వెళ్ళి, ఇంకా ఉన్నాడు ఆయన కుంభకోణంలో, ఆయన ఫోన్ నెంబర్ కూడా ఉంది.
అవును.
ఆయన ఫోన్ చేసి వెళ్తే ఇప్పటికీ ఆ ఉండ్రాళ్ళు ఎలా పెడతాడంటే చేతిలో ఎలా పెట్టి నిప్పులో పెడతాడు ఆయన.
ఓకే.
అంత శక్తి అలాంటిది ఇక్కడ ఉంటుంది. సంకాలాపం అంటే ఇక్కడ నిలపగలిగిన శక్తి. ఆయన ఇరవై ఏళ్ళు ఉపాసన చేశారు ఈ మంత్రం గురించి. ఎందుకు చేశారండి అని హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు అడిగితే, మన హిందూ మతం యొక్క గొప్పదనం అందరికీ చెప్పాలి, నాస్తికత్వాన్ని తగ్గించడం కోసం నేను చేస్తున్నాను. జీవితాన్నే పణం పెట్టాడు.
చాలా బాగా చెప్పారు నిజంగా.
ఏం సంపాదించుకోవడానికి కాదు, ఆయన ఏమీ డబ్బులు పుచ్చుకోడు.
అవును అవును.
అది జీవిత లక్ష్యం. అలాగా పంచ మానసిక ఉపచార పూజలంటే నాలో ఊపిరిని డిఫరెంట్ లెవెల్స్లో నింపి డిఫరెంట్ కలర్స్ ఊహి చూస్తూ డిఫరెంట్ అక్షరాలని దేవనాగరి దేవతల భాష కాబట్టి దేవనాగరి చూస్తే ఆల్మోస్ట్ మీరు అక్కడ కనెక్ట్ అయిపోతారు. ఇది సత్యం.
గురుగారు, ఇప్పుడు మీరు ఒక్కొక్క దగ్గర ఊపిరిని హోల్డ్ చేసేటప్పుడు ఒక్కొక్క కలర్తో ఆ మంత్రాన్ని చూడాలన్నారు కదా, అంటే చక్రానికి సంబంధించిన మన్ కలర్ అది?
చక్రాలు చక్రాలు విబ్గేర్ అంటే violet, indigo, blue blue green, orange, yellow yellow orange, red, ఇంద్రధనుసు కలర్.
orange. ఓకే.
ఆ కలర్స్లో చక్రాలు ఉంటాయి కాబట్టి ఆ కలర్లో ఇక్కడ ఊహించాలి. కష్టమే అనుకుని ఇది అసాధ్యం అనుకోకండి. ఎందుకంటే మన పిల్లలకి ఒరే బాగా చదవాలి, నూటికి నూరు తెచ్చుకోవాలంట. వాడు కానీ మనకి నాన్నగారు చాలా డిఫికల్ట్ అండి అంటే ఊరుకుంటామా?
ఊరుకో, కష్టమైనా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందిరా చదువు అంటాం.
చంపేస్తాను చదవాలంటాం. మరి మరి అదే మనం పెద్దవాళ్ళు కూడా చేయాలి కదా.
అబ్బే మనకెక్కడ ఓపిక, మన దగ్గరికి వచ్చేసరికి అన్ని మర్చిపోతాం.
అదే ఈ మంచి మానసిక ఉపచార రోజు ఇది బస్సులో వెళ్ళినప్పుడు ఎక్కడ కూర్చున్నా అసలు విగ్రహం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు.
అవును అవును.
ఇది రిపీటెడ్గా ఈ వీడియో చూస్తే అందరికీ కటతా కూడా వచ్చేస్తుంది.
అవును
చక్కగా చేసి మీ వాళ్ళ అనుభవాల్ని మీకు ఈ కమెంట్ల ద్వారా చెప్తే ప్రజలకి ఇంకొంచెం ఉత్సాహం వస్తుంది చెప్పడానికి.
అవును ఉంటుంది. ఏంటి ఇంకా అసలు మనం ఇంకా ఏం తెలుసుకోవచ్చు దీంట్లో, దేనికి సంబంధించి ఏం మాట్లాడవచ్చు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది.
అది
అవును.
అందుకే లలితా సహస్రనామంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని ఒక వర్డ్ ఉంది. ఇది అంతర్ముఖ సమారాధ్య. నా ప్రాణం మీదే, నా ఊపిరి మీదే నిలబెట్టి అమ్మవారిని ప్రాణరూపంలో డిఫరెంట్ లెవెల్స్లో నేను డిఫరెంట్ రంగుల్లో దేవనాగరి లిపిలో అక్షర వర్ణమాల రూపంలో నేను ఉపాసన చేస్తున్నాను. నాదోపాసనలాగా ఇది ప్రాణోపాసనలాగా అది చేస్తే పంచమానస ఉపచారం.
ఓ సంతోషం గురుగారు, చాలా చక్కటి టాపిక్ ఈరోజు మనం మాట్లాడుకున్నాము. సంతోషంగా ఉంది మీతో ఈ టాపిక్ నేను మాట్లాడినందుకు. మీరు తప్ప ఇంకెవరైనా ఈ టాపిక్ని ఇంత మంచిగా చెప్పుండే వాళ్ళు కాదేమో నిజంగా.
లేదమ్మా, ఉన్న ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. అమ్మవారు ఏదో ఈ ఏ జన్మలో చేసిన ఆయన బాలమురళీకృష్ణ పాడారు కదా, నే చేసిన పూజా ఫలమో నా పూర్వజుల పుణ్య ఫలమో ఈ జీవితం ఇచ్చావు. అంటే నే చేసిన పూజా ఫలం నా పూర్వజుల పుణ్యఫలం, తాతకి ముత్తాతలు అలా ఇచ్చినప్పుడే అందరూ మహానుభావులు అందరూ చెప్తారు. నాకు అవకాశం వచ్చింది నేను చెప్పాను, రేపు పొద్దున ఇంకోటి చెప్పచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రు.